భాగ్యనగరంలో గణేష్ నిమజ్జనాలు ముగిశాక ప్రతి ఒక్కరి దృష్టి బడా గణేష్కు వచ్చిన ఆదాయం ఎంతనే అంశంపై పడింది. 70 ఏళ్ల ఖైరతాబాద్ గణపతి చరిత్రలో మొదటిసారి హుండీ లెక్కింపు జరిగింది. హుండీ లెక్కింపు సీసీ కెమెరాల ద్వారా జరిగిందని, అందులో ఎలాంటి అనుమానాలు లేవని ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ స్పష్టం చేశారు. హుండీ యాడ్స్, ఆన్లైన్ పేమెంట్స్ ద్వారా కోటికి పైగా ఆదాయం వచ్చిందని అంటున్న రాజ్ కుమార్తో మా ప్రతినిధి RK face to face.
Ganesh నిమజ్జన ప్రక్రియ భాగ్యనగరంలో ప్రశాంతంగా ముగిసింది. ఇక ముఖ్యంగా ఖైరతాబాద్ గణనాథుడు మొదటి నుంచి కూడా ఎంతో ప్రాశస్త్యం కలిగినది. ఈసారి పూర్తి స్థాయిలో హుండీ లెక్కింపు తదితర అన్నింటినీ కూడా చేయడం జరిగింది. దీంతో కొంత ప్రతి ఒక్కరిలో కూడా ఆసక్తి నెలకొంది. ఎంతవరకు హుండీ ఆదాయం వచ్చింది ఏంటి అనే వివరాలు చెప్పేందుకు మనతో చైర్మన్ రాజ్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఏంటి ఈసారి ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనానికి సంబంధించి ఓవరాల్ ఖర్చు ఎంత అయింది, మీకు వచ్చింది ఎంత ఉంది?
చూడండి, ప్రతి సంవత్సరం మనం చూసినట్టయితే కోటి రూపాయల దాకా ఖర్చు అవుతుందని మనం చెప్తూ ఉంటుండే. మరి ఈ సంవత్సరం మీరు చూసినట్టయితే దాదాపు 1,20,00,000 రూపాయల దాకా ఖర్చు అయిందనమాట. దీనిలో ఎందుకు అంతగానం కాస్ట్ ఖర్చు అయిందంటే, మనము ఈ సంవత్సరం మనం దాదాపు 64 రోజులలో మనం వర్క్ చేయించడం జరిగింది. మన విగ్రహం ఎత్తు కూడా 70 అడుగులు చేశాము. షెడ్ వేసడం కావచ్చు, కార్పెంటర్ల శాలరీస్ కావచ్చు, కర్ర తెచ్చే విషయంలో కావచ్చు, అన్ని రకాలుగా కాస్టింగ్ అనేది చాలా ఎక్కువైపోయింది అనమాట. సో హుండీ లెక్క పెట్టిన ప్రకారం ఈ సంవత్సరం ఏంటంటే ఒక కొత్తగా హడక్ కమిటీ అనేది వచ్చింది, అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఏంటంటే ఏదో హుండీ ఆదాయం 4 కోట్లు వస్తున్నాయి, 5 కోట్లు వస్తున్నాయి అనేది వాళ్ళు ఏదో అప్లికేషన్ మా మీద పెట్టేసేసి ఏదో చిన్న చిన్న చేశారు. అయితే వాళ్ళే వాళ్ళ పర్యవేక్షణలో మేము 2-3 సీసీ కెమెరాస్ ఏర్పాటు చేశామన్నమాట. మేము లేము, వాళ్ళ పర్యవేక్షణలో డైలీ హుండీ డబ్బులు కౌంట్ చేసడం వల్ల దాదాపు 70 లక్షలు అని వాళ్ళు చెప్పారు. కానీ 70 లక్షలు కాదు, 70 లక్షల పైన హుండీ వచ్చింది. మళ్ళీ యూపీఏ అదేవిధంగా చందా పుస్తకాలు రాయడం వల్ల ఓ 15 లక్షల రూపాయలు వచ్చింది. మరి ఇప్టమ్ అనే కంపెనీ వాళ్ళు 20 లక్షల రూపాయలు మాకు ఇచ్చారు. దాంతోపాటు గోరూరల్ అనే కంపెనీ వాళ్ళు 6 లక్షలు అన్నారు, 5 లక్షల రూపాయలు ఇచ్చారు, ఇంకో లక్ష రూపాయలు ఇవ్వలేదు. మరి దాని తర్వాత మెగా ఇంజనీరింగ్స్ వాళ్ళు 7 lakhs rupees ఇస్తారు, 3 లక్షలు మట్టికి ఇస్తారనమాట. వాళ్ళు ఇంక ఇవ్వలేదు, మేము అప్రోచ్ కాలేదు. ఇంకా మార్కెట్లో కూడా ఇంకా డబ్బులు కట్టే ఇది కూడా ఉందన్నమాట. ఇంకా శ్రీ వినాయకుని తీయాలి, <clears throat> దానిలో ఉన్న వెల్డర్లకు కూడా పేమెంట్ చేయాలి, ఇంకా చాలా పేమెంట్స్ కూడా జరిగేది ఉంది. ఇంకొక 10-15 రోజులలో ఆ డబ్బులు కూడా వచ్చిన తర్వాత క్లియర్గా చేస్తాం. దాదాపు 1,20,00,000 రూపాయలు ఖర్చు అయినాయి. ఇంకా 1,20,00,000 రూపాయల దాకా హుండీ ద్వారా 70 లక్షలు, 75 లక్షలు దాని ద్వారా యూపీఐ 15 లక్షలు, 25 లక్షల ద్వారా అడ్వర్టైజ్మెంట్ ద్వారా రావడం జరిగిందనమాట. ఇదేంటంటే ఇన్ని సంవత్సరాలు ఎవరు మమ్మల్ని అకౌంట్ అడగలేదు. ఈ సంవత్సరం ఏంటంటే అడగ కమిటీ వాళ్ళు అనేది ఒకటి వచ్చి వాళ్ళు లేదు కోట్లు కోట్లు వస్తున్నాయి అనేది ఒక మాట చెప్పారు. దానికి ఈ సంవత్సరంతో హుండీ 75 లక్షలు వచ్చింది అనేది ఒక దానివల్ల మొత్తం క్లారిటీ వచ్చింది. మరి ఇంకోటి ఏంటంటే రెండే బ్యాంకులలో ఒకటి ఉంది, విజయ బ్యాంక్ ఒకటి ఉండే, అదొకటి ఐసిఐసిఐ బ్యాంక్ మాత్రం ఈ సంవత్సరం మ్యాక్సిమం మాత్రం ఐసిఐసిఐ బ్యాంక్ నుంచే అంత అకౌంట్ అన్ని ఆపరేట్ చేయడం జరిగింది. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఎవరిని వచ్చి అడిగితే క్లుప్తంగా మేము వివరించని కూడా రెడీ ఉన్నాం అనమాట.
మొత్తానికి 1,20,00,000 రూపాయలు ఖర్చు పైనే ఖర్చు అయింది. 1,20,00,000 దాకా డబ్బులు సమకూర్చాయని నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే గతంలో మీరు నిర్వహించిన సమయంలో అంటే కేవలం గణేష్ మాత్రమే కాకుండా మిగతా కార్యక్రమాలు కూడా నిర్వహించేవాళ్ళు ఈ వచ్చిన అమౌంట్తోనే. ఇప్పుడు కూడా అవి కంటిన్యూ అవుతాయా?
ఈ సంవత్సరం కాస్టింగ్ అనేది చాలా విషయాలు చాలా రకాలుగా కాస్టింగ్ అనేది పెరిగిపోయింది అనమాట. అంటే మేము ఆల్టర్నేట్ కూడా ఏంటంటే సంవత్సరం పొడుగునా ఈ రోజు కాదు 20 సంవత్సరాల నుంచి మేము సర్వీస్ అనేది చేస్తూ ఉన్నాం అనమాట. ఈ రోజు కొత్తగా కొంతమంది మన వాళ్ళే కొంతమంది వచ్చి ఆ సర్వీస్ ఈ సర్వీస్ అంటున్నారు. మేము అది సర్వీస్ అనేది 20 ఏళ్ళ కిందనే స్టార్ట్ చేసాం. ఆ సర్వీస్ ఉచిత విద్య కావచ్చు, దసరా వినాయక చవితి తర్వాత నవరాత్రులు కావచ్చు, దాని తర్వాత బతుకమ్మ పండుగ కావచ్చు, హోలీ పండుగ కావచ్చు, మరి శివరాత్రి కావచ్చు. శివరాత్రికి అందరు ప్రసాదం చేస్తాం. సీతారామ కళ్యాణం మాత్రం దాదాపు 10,000 మందికి భోజనాలు ఏర్పాటు చేస్తాము. ఏంటంటే ఇదన్నీ సంవత్సరం పొడుగున గణేష్ ఉత్సవ కమిటీ పేరు మీదనే ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉందన్నమాట. వినాయక చవితి ఒక్కటి కాగానే కాదు, 6 నెలలు మేము వినాయకుడి దగ్గర వర్క్ చేస్తాము. మిగతా 6 నెలలు మాత్రం రొటీన్ లైఫ్ ఉంటుంది. దాంతోపాటు సేవా కార్యక్రమం కంటిన్యూ రన్నింగ్ అవుతూనే ఉంటుంది అన్నమాట. ఎక్కడే మేము ఆపమన్నమాట. వేరే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆడ కమిటీ వాళ్ళు ఉంటారో, వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్ ఏమి ఉండవు అనమాట. వాళ్ళు వినాయక చవితి వచ్చినప్పుడు అందరు మాట్లాడుతారు. వినాయక చవితి ఒక నెల రోజుల ముందు సీతారామ కళ్యాణం ఉంది, చాలా ఘనంగా చేశామన్నమాట మేము. సో ఏం లేదు, మొత్తానికైతే బస్తీ పెద్దల సహకారము, గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ గారి సహకారం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, మరి మేయర్ గద్వాల్ విజయలక్ష్మి గారు, అదేవిధంగా సికింద్రాబాద్ మన ఎంపీ కిషన్ రెడ్డి గారు, విజయారెడ్డి గారు, అందరి సహకారంతో మొత్తం మన ఖైరతాబాద్ బస్తీ ప్రజల సహకారంతో మొత్తానికి సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేశామన్నమాట ఈ 70 సంవత్సరాలు. ఇక ముందు రాబోయే రోజుల్లో కూడా అందరినీ కలుపుకొని మన అందరికీ ట్రాన్స్పరెన్సీ చూపిస్తూ సక్సెస్ఫుల్లీ చాలా పెద్ద టాస్క్ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేస్తాము. చాలా పెద్ద టాస్క్ ఎందుకంటే ఒకళ్ళు 11 రోజులు వినాయక చవితి మేము చూడాలంటే మా కుటుంబ సభ్యులది 5 నెలల శ్రమ ఉంటుందన్నమాట. 5 నెలల శ్రమ ఎందుకంటే మీరు చూడవచ్చు, వినాయక చవితి 100 రోజులు, 11 రోజులు, దాని తర్వాత నవరాత్రులు అవన్నీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మాకు ఇంతకుముందు ఏ విధంగా చేసామో ఆ విధంగానే కంటిన్యూ చేయాలని మేము ప్రయత్నం చేస్తాము.
ఇన్ని రోజులు ఖైరతాబాద్ గణనాథుడి వద్ద కోట్లు వస్తున్నాయి. ఇక్కడ ఉత్సవ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఈ అమౌంట్కి సంబంధించిన కొన్ని క్లారిటీస్ లేవు అంటూ కూడా ఇక్కడ కొంతమంది ఆరోపణలు చేయడం జరిగింది. ఈ ఏడాది ఆ లెక్కలు చెప్పడంతో పాటు సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే మొత్తం హుండీ లెక్కింపు కూడా జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఏవైతే అనుమానాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా పాత కమిటీ ఏదైతుందో వాళ్ళంతా కూడా చాలా క్లియర్గా మెన్షన్ అయితే ఇక్కడ చేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్తో ఆర్కే hmtv Khairatabad దగ్గర నుంచి.